అన్నాడు, ఇప్పటికే సగం రాయి అయిపోయాను, పూర్తిగా చెప్తే రాయి అయిపోతానంటే ఎలాగా సగం రాయి అయిపోయారు కదా, పూర్తిగా చెప్పేయండి అన్నాడట.
మా జ్యోతి గారు
సరే చేసేది ఏమీ లేక మొత్తం చెప్పేసరికి ఈయన రాయి అయిపోతాడట.
అందరినీ తినా.
అయితే ఆ రాజు రాయి అయిపోయేసరికి రాణి ఏడుస్తుందట, అయ్యో ఎంత చెప్పినా కూడా నేను వినిపించుకోలేదే, నా పరిస్థితి ఏమిటి అనేసి. అక్కడే ఉన్న రెండు నెమళ్ళు కూడా ఈ రాణి ఏడుపును చూస్తున్నాయట.
వన్ మినిట్ తినా.
చూస్తుంటే ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఇదంతా ఏంటమ్మా అంటే ఏమీ లేదు, మా ఆయన గారు పలానా విషయం చెప్పొద్దన్నారు, ఆ విషయాన్ని చెప్పించుకున్నాను అనేసి ఈవిడ చెప్తుందట. ఎవరికి? నెమలకి. ఇప్పుడు ఈవిడ కూడా రాయిగా మారిపోతుందట. ఈవిడ కూడా మా రాయిగా మారిపోయేసరికి ఇద్దరు రాయిలు అయిపోతారు. ఇప్పుడు ఈ రెండు నెమలకి చిక్కు వచ్చి పడిపోయింది. ఏమిటట, ఇది మనం ఎవరికి చెప్పలేము, ఉండలేము, ఎక్కడో దూరంగా ఉన్న దాన్ని తీసుకొచ్చాము, నేను వద్దన్నా కూడా తీసుకొచ్చాను, నన్ను క్షమించండి అయ్యా అనేసి మగ నెమలితో ఆడనెమలు ఏడుస్తుందట.
హాయ్ అనండి రా, ఆకలి అవుతుందా? ఇద్దాం ఉండు, అనండి హాయ్ అనండి అంతా.
అయితే చేసేది ఏమి లేక ఇద్దరు ఏడుస్తున్నారు. రోజు రోజుకి కూడా ఎక్కడ చెప్పలేక తిండి నిద్రలు అన్ని మానుకుని ఉంటున్నాయట. ఒక రోజు ఏమంటుందట మగ నెమలికి, ఏమీ లేదు, చీమలు మనకు శపించాయి కాబట్టి ఆ చీమలన్నింటినీ మనం తినేద్దాం, తినేస్తే శాపాన్ని నుండి మనం విముక్తి పొందొచ్చు అనేసి ఎక్కడ లేని చీమలన్నీ కూడా నెమలు తినేస్తున్నాయట. ఆ రెండు చీమలు పుట్టలో దాగుడిపోయాట. బయటికి వెళ్తే నెమలు తినేస్తాయి, మేమా ఏం చేయలేము, ఆకలితో ఉన్నామనేసి. ఏ దిక్కు లేని వాడికి దిక్కెవరు? దేవుడే దిక్కు. కాబట్టి నారాయణ ప్రార్థన చేస్తున్నాయట రెండు చీమలు. నారాయణ మేమేం పాపం చేశాము, బయటికి వెళ్తే నెమలు తినేస్తాయి, లోపలుంటే ఆకలితో ఉంటున్నాము, ఏమి చెయ్యాలయ్యా అని అంటే ఆ చీమ ఏడుపు చూసినటువంటి ఆ యొక్క నారాయణ జాలి కలిగి వీళ్ళకి ప్రత్యక్షం అవుతాడట. ప్రత్యక్షమైన తర్వాత కూడా ఏం చెప్తాడట, ఆ యొక్క చీమలకంటూ ఉదరం లేకుండా ఒక వరాన్ని ఇస్తాడు. ఉదయం నుండి రాత్రి వరకు చీమ ఎంత తిన్నా సరే కడుపు అనేది ఉండదు చీమకి. మీరు గమనించారా లేదా? దానికి కడుపు నిండదు, కడుపు అనేదే ఉండదు చీమకి. అయితే ఈ యొక్క రెండు నెమళ్ళ గురించి చెప్తాడు, ఇలా బయటికి వెళ్తే మమ్మల్ని తినేయాలని చూస్తున్నాయి కదా అనేసి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ రెండు నెమళ్ళు ఏం చేశాయి, చీమలు
అలంకరణ అయిందా?
తీస్తున్నా.
తింటే కళ్ళు బాగా కనిపిస్తాయి, బాగా తినేయండి అంటారు. చీమలు తింటే ఏంటవుతుంది, ఆ యొక్క శరీరం పొలుసులు తేలిపోతుంది. అయితే ఈ నెమలు ఏం చేసింది, ఆ యొక్క చీమలు తినడం వల్ల కాలు మొత్తం కూడా పగుళ్ళు వచ్చేస్తాయట.
అమ్మమ్మ హాయ్.
పగుళ్ళు వచ్చేసరికి ఎంత అందంగా ఉన్న నా శరీరం కాలు దగ్గరికి వచ్చేసరికి ఇలా అయిపోయాయి అని రెండు నెమళ్ళు కూడా ఏడుస్తాయట. అలా ఏడ్చేసరికి వెంటనే విష్ణుమూర్తి వీళ్ళ దగ్గర కూడా వచ్చి, ఇది మీరు చేసిన అపరాధం వల్ల కూడా కాదు, ఇది కూడా రాజు చేసిన అపరాధం వల్లే అనేసి వీళ్ళకి ఒక వరం ఇస్తాడు. ఏంటట, ఈ యొక్క నెమళ్ళకి సంభోగం అనేది కూడా ఉండదట. అన్ని జీవుల్లాగా వీటికి సంభోగం ఉండదు. మగ నెమలి ఎప్పుడైతే ఏడుస్తుందో మగ నెమలి యొక్క కంటి నుండి వచ్చే బిందువుల వల్ల ఈ యొక్క ఆడ నెమలి గర్భం దాల్చుతుందట. అదే విధముగా ఈ యొక్క రాజు ఏం పాపం చేశాడండి అని నేను మళ్ళీ నెమలి అడుగుతుందట. ఏ విధంగా తప్పు చేశాడట? ఈ నెమలి యొక్క రాజు అనేవాడు రావు సిద్ధాంతాన్ని అభిజించాడు కాబట్టి.
స్వస్తి. వాసవి మాతా కీ.
జై.
వాసవి మాతాకి. ఆ రామచిలక ప్రతినిత్యం కూడా అల్లారు ముద్దుగా పెంచుకొని జీవితాన్ని సాగదీస్తూనే ఉందంట.
ఉందిరా.
అమ్మా అందరూ వినాలి, కర్మ అంటే ఏమిటనేది అందరూ వినాలి. దీని తర్వాత కార్యక్రమం ప్రారంభిస్తాం. అయితే పెంచుతున్న సమయంలో ఆ రామచిలుకకి అనారోగ్యం కలిగిందంట. అనారోగ్యం కలిగేసరికి దేవలోకుల్లో ఉండే వైద్యులు పిలిపించేసరికి ఇంద్రుడి భార్య దగ్గరికి వచ్చారంట వైద్యులు. అమ్మ, ఈ రామచిలుకకి ఇంకా అనారోగ్యం ఎక్కువైంది, ఒకరోజు వ్యవధిలోనే ఆమె మరణిస్తుంది ఆ రామచిలుక అనేసరికి ఇంద్రుడి భార్య చాలా బాధపడుతూ టెన్షన్ పడుతుందట. వెంటనే ఇంద్రుడిని పిలిపించారంట. ఇంద్రుడు వచ్చి, నా దగ్గర కూడా శక్తి లేదు, మహేశ్వరుడి దగ్గరికి వెళ్దాం పదండి అన్నాడు. వెంటనే ఆ మహేశ్వరుడి దగ్గరికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు వెళ్ళారట. మహేశ్వర, ఈ రామచిలుకకి అనారోగ్యం చేకూర్చింది కాబట్టి దీనికి మృత్యువుని పోగొట్టి ఆయుష్ను పెంచే శక్తి నీ దగ్గరే ఉంది. లయకారకుడివి అర్ధనారీశ్వరుడి భాగాన్ని స్వామి నువ్వు కదా కాబట్టి అనేసరికి వెంటనే ఆ మహేశ్వరుడు కూడా అన్నాడు, లయాన్ని చేసేవరకే నా బాధ్యత, ప్రాణాన్ని తీసే బాధ్యత యమధర్మరాజుకి ఇచ్చాను సుమా అని చెప్పాడట మహేశ్వరుడు. వెంటనే ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాడట. కథంతా కూడా ఇలా జరుగుతుంది, రామచిలుకకి ఇంకా మరణం లేకుండా ఏదైనా ఉపాయం చెప్పండి అన్నాడట. అనేసరికి అయ్యో నా చేతిలో ఏముండదు, మరణం పెట్టేవాడు నేనే, ఎవరికి ఏ విధి ఎప్పుడు రాసేవాడు నేనే, కానీ ఆ విధి మాకు ఒక రూమ్ ఉంటుంది, ఆ రూములో ఒక ఆకు మీద ఒక వ్యక్తి ఏదైతే జీవి ఉంటుందో రాసి పెడతాము, ఆ రాసి పెడితే ఆ ఆకు ఎప్పుడైతే